పుష్పరాణి, ఎన్టీఆర్ జిల్లా. గత పదిహేడు సంవత్సరాల నుండి గుండెకు మూడు రంధ్రాలు ఉన్నాయి. లివర్ పని చేయడం ఇది ఎంత చిన్న పని, మనకి ఎక్కడుందా మనిషి? ఏ మీ కూతురా?
అవునండి,
ఓకే, ఇట్రా పాప, ఇట్రా పాప. ఏం పేరు పాప?
పుష్పరాణి అండి.
ఏం చదువుకుంటున్నావు Pushparani?
First year first.
First year.
First year. First year దమ్ము వచ్చేస్తుందా?
ఆయాసం రొప్పండి,
ఈ నడవలేవా? వీక్ అయిపోతావా?
అవి ఎదుగుదల లేదు. ముందు ఆయాసం ఎక్కువ, ఏదన్నా ఒక్క బరువు పట్టుకున్నా కానీ ఆయాసం అండి.
ఏమైంది ఏమికా?
ఎన్నో సంవత్సరాలు చనిపోతుంది తీసుకెళ్ళమన్నారు.
పట్టుకో. ఆమెనా?
మీ దగ్గరకు వస్తే తగ్గిపోద్దని నాకు తెలిసి కూడా ఇప్పుడు గత నెల నుంచి మేము చూస్తున్నామండి.
మరి ఎందుకు రాలేదు? పట్టుకో, పట్టుకో. ఆమె ఈడాడు. ఫా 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 లేపా. చప్పట్లు కొట్టండి.
యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం ఎల్ ఎల్లో ఎలోహిం నిన్నే స్తుతితుల్. ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం ఎల్ ఎలోహిం నిన్నే స్తుతితుల్.
హల్లెలూయా. ఆమె గంతులే ఇక నువ్వు. ఏయ్ గంతులే. ఆమేన్.
ఎక్కడ పోయినా సరే ఏమి లేదు, ఈ పాప ఆపరేషన్ చేస్తే చచ్చిపోద్ది, నీ చేతికి రాదు.
ఓకే, ఏడుకున్నా ఏడుకన్నా ఏడుకు.
ఎన్ని సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాల నుంచి పెంచుకుంటుంది, నేను చేతులారా జారిపోద్దామని రోజు ఏడవటం చెప్తే నాకేం మిగలలేదు.
ఆమె ఏ ఊరు అసలు మీది?
కేతరం కొండండి, ఇబ్రహీంపట్నం.
ఇక్కడ ఇక్కడేనా? పెద్ద పాప.
అయితే మా ఆవిడ టీవీ ప్రోగ్రాం చూసి బాగా అక్కడికి వెళ్దాం, గుర్రం కూడా అయినా వెళ్ళిపోదాం అంటే సరే అమ్మ ఒక రోజు వెళ్దాం. నేను లారీ డ్రైవర్ అండి, తెచ్చుకున్నా తింటాం లేకపోతే లేదు.
అయ్యో అయ్యో,
ముగ్గురు పిల్లల్ని ఇట్లా ఈ రకంగా తీసుకొచ్చేపటి నాకేం లేదు ఇప్పుడు అసలు. ఇక అక్కడ అక్కడ కూడా పోలేకపోయానండి.
నా చేతిలో పడ్డాక.
ఇక ఇక్కడికి వస్తున్నారని తెలిసి పోయిన నెలలో వచ్చాయండి.
ఓకే
వచ్చిన తర్వాత మీరు మాట్లాడారు నాతో, సరే వెళ్ళు.
ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా. చూడండి, ఏ కష్టపడుకున్న చెట్టు కింద బ్రతికిన బిడ్డలు బాగుండాలని కోరుకునే తల్లి తండ్రులు మనం కదా. ఈరోజు ఏ తల్లి అయినా తండ్రి మూడు హోల్స్ హార్ట్లు అంటే అది భయం అయిపోతుంది.
చాలుగాని వాళ్ళ కింద కూడా లెక్కేశారండి నన్ను. ఎక్కడ చూపించడం చాలుగా డబ్బులు లేవు. నేను ఎన్ని తిప్పానో అన్నీ తెలుసు, నాకు తెలుసు, మా ఆవిడకి తెలుసు అండి.
ఆమెకి ఇవ్వండి ఒకసారి.
మా పాపకైతే మరి పుట్టిన కాడ నుంచి హోల్స్ ఉన్నాయి. మరి దానివల్ల మరి లివర్ అనేది హార్డ్ అయిపోయింది అంటున్నారు. మేమైతే ఎంత ఖర్చు అయినా సరే మేము ఆపరేషన్ చేపిద్దామని అన్ని హాస్పిటల్ తిరుగుతున్నాం. హైదరాబాద్ వెళ్ళాము, అన్నీ చేసినాం. అయితే బలానికి టాబ్లెట్లు వాడుతున్నాక పిల్ల కొద్దిగా బాగుంది. మెచ్యూరి అయ్యి సంవత్సరానికి పిల్లకి హార్ట్ అటాక్ వచ్చిందనమాట.
వచ్చేసరికల్లా ఏం జరిగిందంటే మాకైతే తెలీదు. ఒకసారి వచ్చినప్పుడు మేము గ్యాస్ ట్రబుల్ ఏమనుకొని పిల్ల బాధపడుతుంటే వామిటింగ్స్ అయిపోతుంటే మేమిద్దరం అయితే బాధపడుతున్నాం. మా చెల్లెలు పెళ్ళిళ్ళకి వెళ్ళిన ఏటో ఒకటికి అసలు ఆ టైంలో ఎలా రావాలి, వర్షం, అక్కడ డాక్టర్లు ఏమో విజయవాడ అర్జెంటుకి తీసుకెళ్ళాలి, మీ పాప సీరియస్ అన్నారు. నాకైతే భయం ఉంది. ఒక పక్క నాకు స్వస్థపరిచి యెహోవానని సెలవిచ్చిన దేవుడు ఉన్నాడు, నాకు గొప్ప దేవుడు. మరి నా బిడ్డని ఎన్నోసార్లు మరణ భవ స్థితి నుంచి మరి కాపాడుకుంటూ వచ్చాడు. మరి ఈ స్థితిలో యవనంలోకి వచ్చాక మరి ఎందుకు ఈ రీతికి వచ్చిందో దేవా నాకైతే తెలీదు, నువ్వే స్వస్థపరచాలని నేను ప్రార్థించుకుంటున్నా. మా ఆయన గారు కూడా అదే ధైర్యంగా ఉన్నారు. నేను ప్రార్థించుకుంటున్నా. ఆ పిల్ల పడిపోయినాయి. మన పోయినసారి ఆగస్టు నెలలో ఇదే నెలలో పడిపోయింది. మళ్ళీ జూలై నెలలో ఇదే సంవత్సరంలో పడిపోతే నేను అనుకున్నా, దేవా మరి ఇన్ని మరణ పరిస్థితి నుంచి నా బిడ్డని మరి ఎన్నోసార్లు కాపాడు. మరి ఇలాంటి స్థితిలో యవనంలోకి వచ్చాక మరి తల్లిదండ్రులకి ఎంత బాధగా ఉంటుందో ఆ బాధ నాకైతే తెలుసు. చూస్తున్న వాళ్ళందరూ ఏమీ తెలియనట్టు అయిన వాళ్ళు కూడా నన్ను దగ్గరకు చేరదీయట్లేదు, ఎందుకంటే ఈ పిల్లకి ఇదే పరిస్థితి అని అనుకున్నాక నా భర్త నేనైతే కృంగిపడలేదు. బాబా మనకు దేవుడు ఉన్నాడు, దేవుడే స్వస్థపరుస్తాడు.
ఆమె తల్లి, ఓకే, నీకేమి ఇబ్బంది ఉన్నదిరా, నువ్వేం భయపడకు. ఛాతి మీద చేతి పెట్టుకోమ్మా, ఛాతి మీద పెట్టి పెట్టుకో. ఎక్కడ ఇబ్బందిగా ఉందో ఏసయ్యా, నా హస్తం కాదు తండ్రి, నీ హస్తము ఈ తల్లి ఈ బిడ్డ పైన ఉంచండి, పూర్తిగా విడుదల ఇవ్వండి. పట్టుకోమ్మా, అమ్మే జాగ్రత్త, దూరంగా ఉండండి, మీరు దూరంగా ఉండండి. కొంచెం దేవుడు ఈ బిడ్డని స్వస్థపరచును గాక. ఆమె లేవండి. ఎలాంటి బలహీన బిడ్డలు కట్టి పుల్లలాగా ఎంత జనం వస్తున్నారు ఇక్కడికి రామా. హాస్పిటల్ చెప్తున్నారు మీ పిల్లని తీసుకుపోండి చచ్చిపోతుంది అన్నారు కదా, ఇక్కడికి తీసుకొచ్చేస్తున్నాం మన దగ్గరికి. వాళ్ళు బతికి వెళ్తుంటే మైండ్లు బ్లాక్ అయిపోతున్నాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇక ఆ చుట్టాలు వచ్చి హాస్పిటల్లోనే చూసి వెళ్ళిన వాళ్ళని కూడా ఇక్కడికి నా దగ్గరికి వస్తున్నారు, వాళ్ళు మంచిగా అయిపోతున్నారు. ప్రభుకి మహిమ కలుగునుగా.